So welcome to Pulivendula BSR solar technology. So ముందుగా రైతు సోదరులకు నమస్తే అన్న. నా చేతిలో ఉన్న పేపర్లు వచ్చేసి ఏపీ, తెలంగాణ, కర్ణాటక మన పులివెందుల నుంచి రైతులకు ఈ బిఎస్ఆర్ సోలార్ నుంచి మనం అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఇచ్చాము. సో చూడండి, ఇవి ఎక్కడెక్కడ అనేది వాళ్ళ పేర్లు కూడా ఒకసారి చదువుతా చూడండి. సో ఇది వచ్చేసి రామస్వామి గిద్దలూరు, వినోద్ చిలకలూరుపేట, వెంకటేశు కుప్పము, ఏడుకొండలు పొదిలి, శేఖర్ రెడ్డి చిత్తూరు, రామకృష్ణ దర్శి, వీరనారాయణ నందికొట్కూరు, చంద్రశేఖర్ రెడ్డి పోరుమామిళ్ళ, వెంకటేశు తిరుపతి, సో కేఎన్ఆర్ పత్తికొండ. సో ఇలా చదువుకుంటూ పోతే దగ్గర దగ్గర 200 మందికి అయితే మన పులివెందుల నుంచి బిఎస్ఆర్ సోలార్ టెక్నాలజీ వాళ్ళు అయితే సో వీళ్ళకైతే మన వాళ్ళు పార్సల్ అయితే ఇచ్చారు. సో చాలా మంది రైతులు అనుకుంటుంటారు, మన పులివెందుల నుంచి మనం ఇలా బిఎస్ఆర్ సోలార్ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కూడా బుక్ చేసుకుంటే ముందే డబ్బులు ఇస్తే వీళ్ళకి మనకు పంపిస్తారా పంపిరా, మోసం ఏమైనా చేస్తారా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అందుకోసమే ఈ వీడియో అయితే పెడుతున్నాను. చూడండి, నా చేతిలో దగ్గర దగ్గర 200 మంది ఆర్డర్ చేసుకున్న వాళ్ళ పేపర్లు ఉన్నాయి. మీకు కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన బిఎస్ఆర్ సోలార్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేయండి. మీకు కావాల్సిన ఐటమ్ ఏదైనా కూడా వీళ్ళు రీజనబుల్ రేట్లోనే చెప్తారు. అమౌంట్ ఫోన్పే పంపించండి, మీకు పంపిస్తారు. ఒకవేళ వాటిని బిగించుకోవడం మీకు రాకపోతే కనుక డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేశారంటే వీళ్ళే దగ్గరుండి బిగించి అది వర్క్ అవుతుందో లేదో చూపించి మీకు పంపిస్తారు. సో కొందరు రైతులు బిగించారు, ఆ వీడియోలు కూడా మీకు ఒకసారి స్క్రోల్ చేసి చూపిస్తాను చూడండి.
మనం ఇప్పుడు చంద్రగిరి కోట దగ్గర ఉన్న ఉషశ్రీ ఫార్మ్స్లో ఉన్నాము. మొత్తం రైతు శ్రీహరి గారు వచ్చేసి 5 ఎకరాల్లో మామిడి తోట సాగు చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఆయనకు ఆల్రెడీ చుట్టూ బోర్డర్కి వచ్చేసి మెస్ వేసుకున్నారు. ఆ మెస్ నుంచి పైనుంచి వచ్చి దొంగతనము మనుషులు చేస్తున్నారని, అలాగే వచ్చేసి కోతులు కూడా వచ్చి ఆ మామిడికాయలు పెరకబోతున్నాయని చాలా కొంచెం లాస్ అవుతుందని మళ్ళీ కాల్ చేశారు.
సో చూస్తున్నారు కదా, ఈ బిఎస్ఆర్ సోలార్ వాళ్ళ దగ్గర ఏదన్నా కానీ మీరు ఒక వస్తువు తీసుకున్నారంటే 1 ఇయర్ వరకు వారంటీ ఉంటుంది.
ఈ 1 ఇయర్ అయిపోయిన తర్వాత కూడా ఏదన్నా మీకు వర్క్ చేయకపోయినా కూడా వీళ్ళు మళ్ళీ మీ ఊరికి వచ్చి వర్క్ అయ్యేలాగా చేసేలాగా చేయడం వీళ్ళ యొక్క బాధ్యత. చాలా మంది అనుకుంటుంటారు అమ్మిన తర్వాత ఇంకా మనకెందుకులే అని చెప్పేసి వదిలేస్తుంటారు. అట్లేం లేదు, 1 ఇయర్ తర్వాత కూడా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఒక్క కాల్ చేసినా వీళ్ళు వచ్చి మీకు రిపేర్ చేస్తారు. అలాగే ఏ బిజినెస్ అయినా కూడా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మేము డబ్బులు వేస్తే ఇయర్ ఏమో అట్లే ఉండదు. ఎందుకంటే ఇది వీళ్ళు ఇప్పటికి స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 1 ఇయర్ కావస్తుంది. 1 ఇయర్లో ఎటువంటి ఎక్కడ కంప్లైంట్ కూడా లేదు. సో ఫ్యూచర్లో ఇంకా మంచి స్థాయికి వెళ్ళి ఇప్పుడు మన ధర్మవరంలో ఒక బ్రాంచ్ పెట్టారు, సెకండ్ బ్రాంచ్ మన ధర్మవరంలో బస్ స్టాండ్ దగ్గర ఎక్సైడ్ కేర్ బ్యాక్ సైడే. సో ఇలా కూడా ఇంకా ఎక్కడెక్కడ ఎక్కువ ఎక్కడైతే మనకు ఆర్డర్లు ఉంటాయో ఆ ఏరియాలో కూడా వీళ్ళు బ్రాంచ్లు పెట్టడానికి రెడీగా ఉన్నారు. సో కాబట్టి నమ్మకం మీద ఉన్నారు కాబట్టి ఎటువంటి మోసం అయితే చేయరు. సో రైతు సోదరులారా చూస్తున్నారు కదా, విఎస్ఆర్ సోలార్లో చాలా ఉన్నాయి మన పొలంకు సంబంధించినవి. సీసీ కెమెరాలు కావచ్చు, సోలార్ ట్రాపర్స్ కావచ్చు, అలాగే ఫెన్సింగ్లు కావచ్చు, సో అలాగే ఇంటికి కావచ్చు, ఇంకా సోలార్ లైట్స్, సోలార్ ట్రాపర్లు, సోలార్ రూప్ టాప్లు, సోలార్ వాటర్ పంప్ సెట్లు, కాంపౌండ్ ఫెన్సింగ్, తోటల ఫెన్సింగ్, సోలార్ మిషన్లు, సీసీ కెమెరాలు, వాటర్ హీటర్లు, అలాగే ఇన్సెక్ట్ ట్రాపర్లు. సో ఇవన్నీ దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. ఏమి కావాలనుకున్నా కూడా మీరు డబ్బులు డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్కు డబ్బులు ఫోన్పే చేయండి. ఖచ్చితంగా మీకు ఆర్డర్ పెట్టి వాళ్ళు ఫోన్ చేసి అన్న ఆర్డర్ పెట్టా ఉన్నా అని చెప్పి చెప్తారు. లేదు మీకు నమ్మకం లేదనుకుంటున్నారా, Pulivendula Hari అనే మనిషి ఇక్కడ ఉన్నాడు కదా, నేను మీకు షూరిటీ. సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నా నెంబర్ పైన డిస్ప్లే పైన ఇస్తున్నాను, 7330788077, ఇది నా నెంబరు. మీరు కాల్ చేయండి. వీళ్ళ సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా దీనికి నేను షూరిటీ ఉంటాను. ఓకేనా? నేను కూడా ఒక రైతునే, మా ఏరియాలో చాలా బాగా వర్క్ అవుతుంది. సో వీళ్ళ అలా అంటే వీళ్ళు డబ్బు కాసించకుండా రైతు అనేవాడు ఈ పొద్దు అంటే వ్యవసాయ పొలాల్లో ఎటువంటి ఇబ్బందికి గురవుతున్నాడు, ఏదన్నా దొంగతనం కానీ లేకపోతే తోటలోకి పందులు వచ్చి ఏదన్నా పంట నష్టం చేయడం కానీ ఇటువంటి ఏంటి జరగకూడదు అనే ఒక ఉద్దేశంతోనే వీళ్ళు రైతులను టార్గెట్ చేసుకొని మంచి వర్క్ అయితే ఇస్తున్నారు. సో కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను మీ Pulivendula Hari, జయ రైతు బిడ్డ. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.